సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు నిజంగా నాకు కొన్ని రోజులుగా లోపల చాలా ప్రశ్నలు పుడుతున్నాయి, కానీ దానికి సమాధానం మాత్రం నాకు అంత ఈజీగా దొరుకుతలేదు. వాటికి సమాధానాలు నాకు మాత్రమే కాదు, చాలా మందికి కావాలి, చాలా మందికి ప్రశ్నలు ఉన్నాయి. ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని విషయాలపైన చాలా చాలా క్లారిటీ అవసరం అని నాకు అనిపించింది. అందుకోసమే ఈరోజు అవన్నిటినీ తీర్చుకునేటందుకు ఒక గురువు గారిని మన స్టూడియోకి పిలవడం జరిగింది. ఆయన మీ అందరికీ సుపరిచితులే, చాలా స్పష్టంగా ప్రతి విషయాన్ని చెప్పగలిగే ప్రావీణ్యం ఉన్న వ్యక్తి. ఆయన్నే శ్రీ గురూజీ శ్రీధర స్వామి గారు. మీ అందరికీ తెలుసు, Mukkamala పీఠాధిపతి ఆయన. కాబట్టి ఆయనతోనే మాట్లాడి ఆయన్నే అడిగి అసలు ఏం జరుగుతుంది, ఏంటి అసలు అది అసలు దాని గురించి ఒక క్లారిటీ నాకు ఇవాళ కావాల్సిందే, మీకు కూడా ఇప్పిస్తా. గురుగారు నమస్తే,
తల్లి శ్రీమాత్రే నమః.
బాగున్నారా?
బాగున్నాను తల్లి.
గురుగారు, నాకు ఫస్ట్ మీ దగ్గర నుంచి ఒక విషయం తెలుసుకోవాలనిపిస్తుంది. ఏంటి అని అంటే, బేసిక్గా కొంతమంది పూజారులు ఉంటారు, కొంతమంది వాస్తు సిద్ధాంతులు ఉంటారు, కొంతమంది జాతకాలు చెప్తారు.
హ్మ్.
అంటే రకరకాల పేర్లు, రకరకాల బిరుదులు ఉంటాయి వాళ్ళకి.
అవును.
అక్కడి నుంచి మొదలు పెడితే కొంతమంది సన్యాసులు ఉంటారు, కొంతమంది దాని మీద ఇంకొంతమంది ఇంకొంతమంది ఇంకొంతమంది, ఇక లాస్ట్కి వచ్చేసరికి అఘోరులు, ఇట్లా చాలా పేర్లు వింటూ ఉంటాం మనం.
హ్మ్. అవునమ్మా.
వీళ్ళందరూ ఏదో ఒక రూపంలో సాధన చేస్తూనే ఉంటారు.
అవునమ్మా.
వీళ్ళు అంటే ఏ గురువు అవ్వాలన్నా ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి దగ్గరికి వెళ్ళి రెండు చేతులు జోడించి ఒక ప్రశ్న అడగాలన్నా వాళ్ళు ఏదో ఒక విధమైన సాధన చేసి ఉండాలి.
హ్మ్.
చేసుంటేనే వాళ్ళు దానికి సమాధానం చెప్పగలుగుతారనే ఒక క్లారిటీ మాత్రం నాకుంది.
అవును.
కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎవరెవరు ఉంటారు మన శాస్త్ర ప్రకారం కావచ్చు, మన కల్చర్ ప్రకారము అసలు ఎవరెవరు ఉంటారు, వాళ్ళు నేర్చుకున్నది ఏంటి, వాళ్ళకు ఉన్న బిరుదులు ఏంటి, వాళ్ళు ఏం చెప్పగలుగుతారు, వాళ్ళు ఎట్లుండాలి, వాళ్ళ పద్ధతులు ఏంటి అసలు
హ్మ్. అద్భుతమైన ప్రశ్న, లోతైనటువంటి ప్రశ్న, అందరూ తెలుసుకోవాల్సినటువంటి ప్రశ్న కూడా. సమాధానం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక్కడ ప్రధానంగా అందరినీ కూడా గురువు గారనో స్వామి అనో అనేస్తున్నారు.
అనేస్తాం మనమంతా.
కానీ వాళ్ళలో చాలా భేదాలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, దేవాలయాలలో భగవంతుడికి మన తరఫున archana చేసేటువంటి వారందరినీ కూడా అర్చకులు అని అంటారు.
అర్చకులు,
ఏమంటే అందులో మరలా సంప్రదాయాన్ని బట్టి వైష్ణవ సంప్రదాయం అయితే ఆచార్యులు అని పిలుస్తారు.
ఆచార్యులు అంటారు. అవును.
అమ్మా, వీళ్ళు ఎంతవరకును దేవాలయాలలో archana చేసేటువంటి విధానాన్ని మాత్రమే వాళ్ళు అధ్యయనం చేసి శాస్త్ర విధిని అనుసరించి చక్కగా వాళ్ళ వాళ్ళ యొక్క సాధనలు అక్కడంతా కూడా చేస్తుంటారు.
ఓకే.
అక్కడ ఎక్కడి నుంచి archana దగ్గర నుండి కళ్యాణము, ప్రతిష్టాంతం వరకు కూడా చెప్పుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ ఏమిటంటే మళ్ళీ ఇందులో మళ్ళా భేదాలు ఉన్నాయి. కళ్యాణాంతం చెప్పుకున్న వాళ్ళు వేరే కేటగిరీ, ప్రతిష్టాంతం చెప్పుకోగలిగినటువంటి వాళ్ళు పూర్ణత్వాన్ని పొందినటువంటి వాళ్ళు అయి ఉండాలి.
ఓకే. ఓకే.
ఇందులో archana విభాగము, తర్వాత అట్లానే హవన విధి, అలాగే మరి చక్కగా కళ్యాణ ప్రకరణము, అదేవిధంగా ప్రతిష్టా ప్రకరణం. ఇలా అర్చనలో అర్చకులుగా వాళ్ళని మనం తీసుకుంటాం.
అవును.
ఈ అర్చనలలో కూడా ఏంటంటే మన చాలా మనకి ఈ దేవా దేవాలయాలను బట్టి గణపతి దేవాలయాల్ని ప్రతిష్ఠ చేయాలని ఆరాధన చేయాలని గాణాపత్యం అనేటువంటి సంప్రదాయకులు ఉంటారు.
అవును. ఓకే.
అలాగే నవగ్రహాలను సూర్యుడిని ఆరాధన చేసేటువంటి వారు సౌరులు అని పిలిపించుకుంటారు.
ఓకే.
అలాగే వైష్ణవారాధన చేసేటువంటి వాళ్ళను ఆచార్యులు అని పిలుస్తారు.
అవును.
వైష్ణవులని, అందులోనే శ్రీ వైష్ణవులని, అలాగే అందులో వైఖానస ఆగమ పండితులని, వైఖానసులని, ఇలా మళ్ళా భేదాలు ఉంటాయి. అలాగే శివారాధనకు వచ్చేసరికి ఏమిటంటే శైవులు, వీరశైవులు, ఇలా సంప్రదాయ భేదాలు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ యొక్క సంప్రదాయాన్ని బట్టి ఆ దేవాలయాల్లో archana చేసేటువంటి వాళ్ళు అర్చకులని, అలాగే మరి ఆచార్యులని పిలవడం అనేది జరుగుతుంది.
ఇక్కడ తెలంగాణలో పంతులని అలా పిలుస్తూ ఉంటారు.
లేదది కామన్గా అన్ని అందరినీ కలిసి పంతులు అంటారు.
పంతులు అంటారా?
అది తెలంగాణలో మాట్లాడాలి. ఈ అర్చకులు వీళ్ళంతా దేవాలయంలో చేసేవాళ్ళు.
ఓకే.
అలాగే పురోహితులు ఉంటారు. పుంసవనము, సీమంతము, తర్వాత అలాగే బారసాల, నామకరణము, చౌలము, ఉపనయనము, వివాహము, అంత్యేష్టి, పదహారు సంస్కారాలు ఉన్నాయి ప్రతి వ్యక్తికి కూడా వేద వేద విదితాన్ని బట్టి. ఈ పదహారు రకాలైన షోడశ కర్మల్ని మనతో చేయించేటువంటి వాళ్ళని మరి ఏమంటారంటే స్మార్తులు అని పిలుస్తారు.
ఓ
స్మార్త పండితులు అంటాం.
ఓకే.
అలాగే వేదాలు ఉన్నాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణ వేదం అని. వీళ్ళు ఈ వేదాలను అధ్యయనం చేసి పారాయణం చేసి వేద క్రతువులు చేసేటువంటి వాళ్ళని వేద పండితులు అంటారు.
ఓకే.
అలాగే ఒక వేదం నే నేర్చుకున్నటువంటి వాళ్ళని ఏకవేది అని, రెండు వేదాలు నేర్చుకునే ద్వివేది అని, మూడు వేదాలు నేర్చుకున్న వాళ్ళని త్రివేది అని, నాలుగు వేదాలు నేర్చుకున్న చతుర్వేది అని పిలుస్తారు.
అవును.
తర్వాత అలాగే ఏంటంటే ఋగ్వేదీయులు, యజుర్వేదీయులు, సామవేదీయులు, అధర్వణ వేదీయులు. అలాగే కృష్ణ యజుర్వేదీయులు, శుక్ల యజుర్వేదీయులు.
ఓ ఓకే.
వీళ్ళు వేద పారాయణం మాత్రమే చేస్తారు, వైదిక క్రతువులు మాత్రమే నిర్వహిస్తారు.
ఓకే.
అలాగే వైదిక క్రతువులు నిర్వహించేటువంటి వాళ్ళని శ్రౌతులు అంటారు. వీళ్ళు యజ్ఞయాగాది క్రతువులు నిర్వహిస్తారు.
ఓకే.
చైనములు, తర్వాత అట్లానే యజ్ఞములు, యాగములు, తర్వాత క్రతువులు నిర్వహించేవాళ్ళు వీళ్ళంతా కూడా ఎవరు?
ఈ ప్రకారంగా పిలుస్తాం.
అవును. హ్మ్. హ్మ్.
ఏమంటే వీళ్ళు యజ్ఞయాగాది క్రతువులు మాత్రమే చేస్తారు.
ఓకే.
వాళ్ళని యాగశాలల్లో మాత్రమే మనం చూస్తాం.
అవును.
ఏమండి ఈ తర్వాత అలాగే గణితం కట్టి మరి భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు మనకు తెలియపరిచేటువంటి వారు ఎవరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
panchamgam రచించేటువంటి వారిని పంచాంగకర్తలు అని పిలుస్తారు.
హ్మ్. ఓకే.
అలాగే మన చేతిలో ఉండేటువంటి హస్తరేఖలను బట్టి
హ్మ్.
మరి మా ఎన్నో విషయాలు మనకు తెలియజెప్తూ ఉంటారు.
చెప్తూ ఉంటారు. అవును.
వాళ్ళు సాముద్రికులు అంటారు, హస్త సాముద్రికులు అంటారు.
ఓకే. హ్మ్.
ఏమండి
కొంతమంది ఇట్లా ముఖం చూసి కూడా చెప్తారట కదా సార్?
అదంతా ఫేస్ రీడింగ్ అంతా అది సాముద్రిక శాస్త్రంలోకి వస్తుంది.
దాంట్లోకే వస్తది. హ్మ్.
అలాగే చాలా రకరకాలైనటువంటివి ఉన్నాయి.
హ్మ్.
అలాగే వాస్తు గురించి అంటే ఒక గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి విషయాన్ని తెలియపరిచేటువంటి వాళ్ళు వా వాస్తు సిద్ధాంతులు.
హ్మ్.
ప్రధానంగా ఏంటంటే సిద్ధత్వాన్ని, మంత్ర సాధన, ఆ మంత్రాన్ని ఉపదేశం ఇచ్చేటువంటి వారు, సకల శాస్త్రపారగుతులైనటువంటి వాడు ఉపదేశాలు ఇచ్చేటువంటి వాడు గురువులు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఉపదేశం పుచ్చుకున్నటువంటి వాడు శిష్యుడు.
హ్మ్.
ఆ ఉపదేశం తీసుకున్న మంత్రాన్ని సాధన చేసేటువంటి వాడు సాధకుడు.
హ్మ్.
ఆ మహామంత్రాన్ని అక్షర లక్షలు జపం చేసి తద్దశాంశ హవన తర్పణ మార్జన బ్రాహ్మణ భోజనాదులు ముగించుకుని సిద్ధత్వాన్ని సాధించినటువంటి వాడు సిద్ధుడు.
ఓకే.
ఈ మహామంత్రాన్ని తాను తపోదీక్షలో కూర్చుని ఆ మహామంత్రాన్ని దర్శించినటువంటి వాడు ద్రష్ట.
హ్మ్.
అలాగే మీకు ఇందులో మళ్ళా వేరియేషన్స్ ఉన్నాయి. అమ్మవారి యొక్క ఉపాసనలో శ్రీ విద్యా శాక్తేయం.
అవును.
శ్రీ విద్య అంటే శ్రీచక్రానికి సంబంధించినటువంటి మహాత్రిపుర సుందరి అమ్మవారికి సంబంధించిన మహోపాసన గురించి చెప్పేటువంటిదంతా కూడా శ్రీ విద్య అని పిలుచుకుంటుంది.
హ్మ్. హ్మ్.
శాక్తేయము అంటే చండిక, దుర్గ, దశ మహావిద్యలు అంటే అమ్మవారి పరమైనటువంటి ఈ యొక్క గ్రామ దేవతలు వీళ్ళందరూ కూడా అందులోకి వచ్చేస్తారు.
హ్మ్.
శాక్త విద్య అన్నమాట.
ఓకే.
వాళ్ళని శాక్తేయులు అని పిలుస్తాం.
ఓకే.
అక్కడ మళ్ళా భేదాలు ఉన్నాయి.
హ్మ్.
మళ్ళా శ్రీ విద్యలో మళ్ళా భేదాలు ఉన్నాయి.
హ్మ్.
శుద్ధమైనటువంటి వేద విదితమైనటువంటి రీతిలో చక్కగా పంచామృతాభిషేకాలు, తర్వాత ఈ పళ్ళ రసాలు ఉపయోగించి అభిషేకాలు చేయడము, అలాగే చనివిడి వడపప్పు పానకము పంచఫలాలు నివేదనలు చేసేటువంటి సంప్రదాయకులను ఏమంటారంటే సమయ మార్గానుసారుడు, సమయ విద్య అంటారు.
హ్మ్. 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 ఓకే. కానీ దీంట్లోనే ఇంకొంతమంది తాంత్రిక పూజలు చేస్తూ ఉంటారు.
ఇంకొంతమంది ఏం చేస్తారంటే వస్తున్నా వస్తున్నా అక్కడికే వస్తున్నా.
హ్మ్.
ఇందులో వామాచార పరులు ఉన్నారు. మళ్ళా వాళ్ళు మద్యమాంసాదులను నివేదన చేస్తారు అమ్మవారికి, వాళ్ళని వామాచారులు అంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలాగే పంచమకారాలతో ఆరాధన చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కౌళాచారులు అన్నారు.
హ్మ్. హ్మ్.
అందులో కౌళ మార్గంలో ఇరవై ఏడు రకాల సంప్రదాయాలు ఉన్నాయి మళ్ళా.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా శ్రీ విద్యలోనే ఇన్ని వేరియేషన్స్ ఉన్నాయి.
ఓకే.
అలాగే శాక్త విద్యలో ఇంకా అనేకం ఉన్నాయి.
హ్మ్.
అయితే ఇందులోనే మీకు ఇక్కడ ఏంటంటే ఇక ఈ ఇంకా కొంచెం మనం వెళ్ళేసరికి ఏంటంటే తాంత్రిక విద్యలు చేసేటువంటి వాళ్ళు. ఇందులో ఏంటంటే పూర్వం ఏంటంటే రక్షించడం కోసము ఈ తాంత్రిక విద్యలు ఉపయోగించేవారు.
ఓకే.
ఇప్పుడు శత్రువుల్ని జయించడం కోసం భారతదేశం మీద ఎవరైనా దాడి చేస్తున్నారు, దాడి చేసినప్పుడు వాళ్ళ యొక్క మంత్ర యంత్ర తంత్ర ప్రయోగాలతో వాళ్ళు దిగ్బంధం చేసేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ శక్తిని ఉపయోగించి వాళ్ళని సంహరించేవాళ్ళు. దానికి ఉపయోగించేవారు పూర్వం అంతా. వాళ్ళంతా ఏమిటి, శ్మశానాల్లో కూర్చుని సాధనలు చేసేవాళ్ళు. అందులో అనేకమైన మహావిద్యలు ఉన్నాయి. మళ్ళా భైరవ సంప్రదాయంలో ఉన్నాయి, తర్వాత శాక్తేయంలో ఉన్నాయి, శాబర విద్యలు అంటారు, తర్వాత అలాగే మూషిక ప్రయోగాలు ఉంటాయి, సర్ప ప్రయోగాలు ఉంటాయి, గరుడ ప్రయోగాలు ఉంటాయి, తర్వాత అలాగే రకరకాలైనటువంటి ప్రయోగాలు ఉంటాయి.
ఓకే.
ఈ ప్రయోగాలన్నీ కూడా ఎవరి మీద ప్రయోగించేవాళ్ళు? వాళ్ళు శత్రువుల పైన ప్రయోగించేవారు.
శత్రువుల పైన.
ఆ విధంగా త ఆ రకంగా శ్మశాన సాధనలు ఉన్నాయి, పాడుబడిన శివాలయాల్లో సాధనలు ఉన్నాయి.
అయితే నాకు ఇక్కడ ఒక డౌట్ గురుగారు.
అవన్నీ చేసి వాళ్ళ వాళ్ళ దేశం కోసం వాళ్ళు పాటుపడేవారు.
గురుగారు ధన్యవాదాలు, నిజంగా ఒక మంచి క్లారిటీ ఇచ్చారు నేను అడిగిన వాటికి.
అమ్మ
సంతోషం,
శ్రీమాత్రే నమః.
Thank you. చూసారు కదా, సో దీనిపైన ఇలాంటి ప్రశ్నల పైన ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో డౌట్లు ఉండొచ్చు మీకు కూడా. వాటన్నిటికీ కూడా సమాధానం అప్పుడప్పుడు గురు గురుగారిని నేను అడుగు అడగడము, ఆయన చెప్పడము, వీటి వల్ల మీకు మొత్తం క్లారిటీ వస్తుంది. బట్ అలాంటి క్లారిటీ కోసం మీరు చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
వాళ్ళు పాటుపడేవారు.